దేవుడు మనకందరికి ఒక విద్య నేర్పించాలనుకున్నాడు. ఏం నేర్పి ఈ విద్య కోసం ఎవడన్నా ఆలోచించాడు? ప్రపంచంలో ఎవరు ఆలోచించలేరు. అది విద్య దేవుడు నేర్పించాలను. ఆ విద్య ఎవరికి ఏం నేర్పించాలనుకున్నాడు? దయచేసి నిజంగా ప్రియులారా, అందరు చదివించడానికి మనం ఎంతో కష్టపడుతుంటాం, కానీ దేవుడు ఈ విద్య నేర్పించమని ఆయన కష్టపడుతున్నాడు. ఆ విద్య ఏంది? అదే విద్య. ఈ విద్య ఎవరికి రాదు. యాక్టింగ్ చేసే వాళ్ళు ఉంటారు. అది చూద్దామండి ఆ విద్య. తొమ్మిదవ అధ్యాయం, ఇర్మియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము, ఇర్మియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం చూసుకొని ఈ విద్య ఎంతమంది నేర్చుకుంటారమ్మా? అందరు ఇక్కడ చూడండి, అందరు నేర్చుకోవాలి ఈ విద్య. అర్థమైందా? ఎంతమంది నేర్చుకుంటారు? చేయి చెప్పండి ఒకసారి. నేర్చుకుంటారా? పిల్లలకు నేర్పించుకోమంటున్నాడు, మనకు నేర్పించమంటున్నాడు ఈ విద్య. చదవండా? అంటే స్త్రీలు అంటే స్త్రీలే కాదు, సంఘంని దేంతో పోల్చాడు దేవుడు? స్త్రీతో పోల్చాడు. చదవండి.
స్త్రీలరా, యెహోవా మాట వినుండి,
స్త్రీలారా యెహోవా మాట వినుడు. స్త్రీలారా యెహోవా మాట వినుడు.
మీరు చెవియోగి ఆయన నోట ఆయన నోటి మాట ఆలకించుండి,
మీరు చెవొగ్గి ఆయన నోటి మాట ఆయన నోటి మాట ఆలకించుడి.
మీ కుమార్తెలకు రోదనము చే నేర్పుండి.
మీ కుమార్తెలకు ఏం నేర్పించాలంటమ్మా?
రోదనము.
ఏం నేర్పించాలి? ఏడవడం నేర్పించమని చెప్తున్నాడు. విద్యనంటే ఇది. ఎంతమంది నేర్పించారు ఈ విద్య? దేవుని విద్యను పక్కకు పెట్టేశారు. లోకంలో కోటి విద్యలు కూటి కోసం అన్న ఆ విద్య నేర్పిస్తున్నారు. మరి దేవుని విద్య ఏమైంది? ఏ విద్య అంటాం ఇది?
యెహోవా మాట వినాలి.
రోదన విద్య. ఏడుపు ఏడుపు నేర్పించమంటున్నాడంట దేవుడు. అంటే ఏడుపు అవసరమా? ఏడుపు నేర్పించడం అవసరం. ఎప్పుడు ఏడుపు వస్తుంది చెప్పండి అమ్మా? మనకు ఆరోగ్యం బాగలేనప్పుడు ఏడుపు వస్తుంది, భర్త కొట్టినప్పుడు ఏడుపు వస్తుంది, భార్య తిట్టినప్పుడు ఈయన ఏడవడు కానీ బయటికి పోయి కళ్ళు పెట్టుకుంటాడు, నా భార్య ఇట్లా అన్నది ఇట్లా అన్నది పది మంది చెప్పుకుంటూ ఏడుస్తాడు. ఈ భార్య ఏం చేస్తుంది? తిట్టుకుంటూ ఈమె ఏడుస్తుంది. ఈ విద్య అయితే ఇంజక్షన్ ఇచ్చినప్పుడు ఒక విద్య, దెబ్బ దాపినప్పుడు ఒక విద్య. అంటే ఎన్ని ఈ ఏడుపులు నేర్స్తున్నావు కానీ మరి ఈ దేవుడు ఏ ఏడుపు, చనిపోయినప్పుడు ఒక ఏడుపు ఉంటుంది కదా, ఆ ఏడుపు అందులో నటించే ఏడుపులు ఉంటాయి కదా. అమ్మో ఆమె ఎవరో అంత ఆమె ఏడుస్తున్నది, ఆమె ఏడుస్తులకు అందరూ ఏడిచారు అనగానే అమ్మో ఎంత పానం ఉంటే మాత్రం అంత ఏడు. ఈ దానికి ఏడుపుకు రాగాలు ఉన్నాయా లేదా? అక్కడ నుంచి ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి పోతుంది, చనిపోయిన అనగానే రెండు నిమిషాలు ఏడుస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఊరికి వెళ్ళేంత వరకు నవ్వుకుంటూ ముచ్చట్లాడుకుంటూ టిఫిన్ చేస్తే అన్నీ చేస్తుంది. అక్కడ నుంచి ఆట దిగి ఆడ ఇంటికాడికి పోయేటానికి ఏం చేస్తాము?
ఇది నటన విద్య. ఈ విద్య కూడా నేర్పించకు. అరే చదువుకోరా చదువుకోరా, నేను చదవను చదవను కొట్టి చదివిస్తాను, ఆ ఏడుపు కూడా నేర్పించాలి. మరి ఏ ఏడుపు నేర్పించాలి? ఏ ఏడుపు విద్య నేర్పించమంటున్నాడు దేవుడు? అంటే దెబ్బ తాకితే ఆ ఏడుపు విద్యనా? ఎవరైనా చనిపోతే ఆ ఏడుపు విద్యనా? నీకు ఆరోగ్యం బాగోలేకపోతే ఏడుపు విద్యనా? ఏ ఏడుపు విద్య నేర్పించమంటున్నాడు? పుట్టిన ప్రతి ఒక్కడు పాపం చేస్తాడు. పాపం తొలగాలంటే కన్నీటి ప్రార్థన, పశ్చాత్తాపం కావాలి. మన పిల్లలకి ఇది నేర్పించమంటున్నాడు. ఏం తప్పు చేసావురా, దాని గురించి మోకరించు, కన్నీళ్ళు విడు, ప్రార్థన చేయి, దేవుడు క్షమిస్తాడు. ఇదిగో ఇదే కదండి మనం పొద్దున నుంచి మాట్లాడుకునే అవన్నీ డెబ్బై నాలుగు గంటల డెబ్బై ఐదు గంటల మాట్లాడుకున్న వాటికి అన్నిటికీ నువ్వు చేసిన తప్పులు నేను చెప్పాను రా, నీ హృదయంలో పరిశుద్ధాత్మను మాట్లాడిస్తున్నాను, ప్రేరేపిస్తున్నాను. వాటన్నిటిని ఈరోజు మోకరించి ఏం చేస్తుంది తెలుసా? వాటన్నిటిని ఒప్పుకుంటూ ఏడువు, ఆ విద్య నేర్పించని దేవుడు చెప్తున్నాడు. కన్నీటి ప్రార్థన విద్య. ఈ విద్య ఉందా? ఈ విద్య మన పిల్లలకి నేర్పించాము. దయచేసి అడుగుతున్నా, భర్తగా ప్రార్థిస్తున్నావా, భార్యగా ప్రార్థిస్తున్నావా, పిల్లలకు నేర్పిస్తున్నావా ఈ విద్య? ఏ విద్య? అర్థమైందా? మనం ఏ విద్య నేర్పిస్తున్నాం చెప్పండి? అంటే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, కన్నీటి ప్రార్థన ఎందుకంటే ఏడుస్తుంటే దేవుడు మనం దాటి వెళ్ళడు.